V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Hundred five thousand five thousand five hundred వేసుకోండి.
అవును.
అందులోంచి రెండు వేలు రెండు వేలన్నర వరకు మాకు నారా నారాయణఖేడ్కు మా శంకరంపేట రేగుడు మన మన జిల్లాలో అవి రెండు.
అవును. అవును. అవును.
అయితే మాకు లాంగ్ ఎక్కువ ఉంది కదా, సో నారాయణ నారాయణఖేడ్ దగ్గర ఉంటుందని చెప్పేసి అది వాటిని డైవర్ట్ చేస్తాం. ఇక్కడికి మూడు వేలన్నర నాలుగు వేల పాలు డైలీ వస్తాయి ఇక్కడికి. అందులోంచి ఒకవేళ ప్యాకింగ్ ఉంటే థౌసండ్ థర్టీన్ హండ్రెడ్ ప్యాకింగ్ కొట్టేసుకుంటాం. రిమై రిమైనింగ్ రిమైనింగ్ పాలు ట్యాంకర్లో హైదరాబాద్ పంపించేస్తాం చిల్ చేసి.
రిమైనింగ్ పాలల్లో కూడా అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి సమాచారం ఉంది. ఇప్పుడు రెండు ఒక రెండు పది రెండు వేల పాలల్లోకి వెళ్ళి పాలు ఉంటే పదిహేను వందలు పదహారు వందలు అట్లా రాసేసి క్లోజ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అట్లా మా దగ్గర ఒక సమ ఒక సమాచారం ఉంది.
అదేం లేదు, అందులో వాస్తవాలు ఏం లేవు.
అట్లా
లేదు లేదు, అలా అలాంటివి ఏం లేదు, అవన్నీ వాస్తవాలు
అన్యాయం చేస్తున్నారు అన్నట్టు, వాళ్ళకి తక్కువ క్వాలిటీ పాలను తక్కువ చేసి చూపిస్తూ అట్లా కూడా వాళ్ళకు మోసం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
లేదు, అందులో వాస్తవాలు ఏం లేవు.
మేడం, మీ దాంట్లో నుంచి ఇరవై నాలుగు లక్షల రూపాయలు పోయినాయి అని చెప్పేసి అంటున్నారు.
పోయిన మాట వాస్తవమే, కాకపోతే అది నా పర్సనల్ అమౌంట్, నా ఇంట్లోంచి పోయినాయి, ఆఫీస్కి సంబంధం లేదు, అది విజయ డైరీకి అసలు సంబంధం లేదు. ఆఫీస్ నుంచి పోలేదు, మా ఇంట్లోంచి పోయినాయి, నా పర్సనల్ అమౌంట్ పోయింది.
ఎంత అమౌంట్ పోయింది?
Twenty four lakhs.
ఇప్పుడు అది ఎవరైతే ఉన్నారో ఆ క్యాండిడేట్తో మాట్లాడి
పోలీస్ కేసు చేస్తారా మేడం? ఏమైనా ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు?
వాళ్ళ అమౌంట్ పేరెంట్స్ పిలిపించానండి, ఎవరైతే చేశారో పేరెంట్స్ పిలిపించాను. ఆ అబ్బాయి ఒప్పుకున్నాడు తీసానని చెప్పేసి. పేరెంట్స్ కూడా సరే మేడం తప్పైంది కడతామని చెప్పారు. టైం అడిగారు, వాళ్ళకి టైం ఇచ్చాము.
ఏమైనా రికవరీ అయిందా ఇంకా అమౌంట్?
ఇంకా రికవర్ ఏం కాలేదు, వాళ్ళకి టైం ఇచ్చాము. ఇంకో టూ డేస్లో వాళ్ళు తీసుకొస్తారు. ఇంకో టూ డేస్లో వాళ్ళు రాకపోతే పోలీస్ కేసు చేసేస్తారు.
ఇంతకు ఆ అబ్బాయి ఎవరు మేడం? ఇంతకు ఆ అబ్బాయి ఎవరు?
అబ్బాయి అబ్బాయి ఎవరు? అబ్బాయి డీటెయిల్స్ తీసుకున్న వాళ్ళు చెప్తే
అబ్బాయి మా దగ్గర వర్క్ చేస్తాడు, ప్రసాద్.
మైనర్ మైనర్ అని అయిన
మైనర్ అంటే యాక్చువల్లీ ఫస్ట్ వాళ్ళ అన్నయ్య పనిచేసిండు, కరణ్ అని వాళ్ళ అన్నయ్య పనిచేసిండు. నవంబర్లో నవంబర్ నుంచి ఈ అబ్బాయి పనిచేస్తుండు. నవంబర్లో ఈ అబ్బాయికి ఎయిటీన్ ఇయర్స్ వచ్చినాయి. ఇంతకుముందు కరణ్ అని వాళ్ళ అన్నయ్య పనిచేశాడు. వాళ్ళ అన్నయ్య ప్లేస్లో ఈ అబ్బాయిని తీసుకున్నాడు. వాళ్ళ అన్నయ్యకి చేత కాదు చేత కావట్లేదు మేడం అంటే సరే అని చెప్పేసి ఈ అబ్బాయిని తీసుకున్నాడు.
రెగ్యులర్గా పాలు పదిహేను వందలు ఇప్పుడు మీరు చెప్పారు, ఐదు వేల ఐదు వందల లీటర్లు వస్తున్నాయి అని చెప్పారు అని చెప్పారు కదా మేడం. అంటే రెండు వేలు.
పదిహేను వందలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.